ఆటాడవు వేటాడవు అంటూ కూతలు కూస్తున్న తనుజ పైన ఇప్పుడు తనేంటో చూపిస్తూ టాస్క్ల్లో చెలరేగడానికి సిద్ధమైపోతూ కనిపించేసింది. అయితే ఇప్పటికే లైవ్లో కళ్యాణ్ తనుజలకి ఉచితమైన సలహాలు అందిస్తూ ఉన్నారు కంటెస్టెంట్స్ అందరూ. ఇక దివ్య సైతం కళ్యాణ్కి సలహాలు ఇస్తుంది, ఎక్కువగా ఆలోచించొద్దు చేయొద్దు అంటూ. పక్కనే ఉన్న డెమన్ అయితే అడుగుతాడు, ఏ అమ్మా నేను కనిపించట్లేదా, నాకు ఇవ్వచ్చుగా అలాంటి ఉచిత సలహాలు అంటూ కామెడీ చేస్తూ ఉంటాడు. ఇక బిగ్ బాస్ అయితే చదరంగం అయితే మొదలు పెట్టేశారు. హౌస్లో ఇమ్యూనిటీ టాస్క్ అంటూ, క్యాప్టెన్సీ టాస్క్ అంటూ, హౌస్లో ఎంటర్ అయ్యేందుకు అయితే భరణి శ్రీజాలకి టాస్క్ అంటూ ఇలా విచ్చలవిడమైన టాస్క్లు ఈసారి ఫిజికల్ టాస్క్లతో రచ్చరచ్చ చేయబోతున్నారు. గత సీజన్స్లో కన్నా మనం ఎన్నోసార్లు చూసామని చెప్పుకోవచ్చు. ఒకే చోట ఉండి ఆ చోట నుండి కదలకుండా అయితే గట్టిగానే టాస్క్లు ఆడాల్సి ఉంటుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే విష్ణుప్రియ ఆట ఆడేసిన ఈ టాస్క్ తనకి ఎంతో ప్లస్ అయిపోయింది, ఆటో టాస్క్. ఇప్పుడు అదే టాస్క్ మరోసారి అయితే పెట్టబోతున్నారు. ఇలా బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి అయితే శ్రీజ భరణిలని మనం ఎంటర్ అవ్వాలని చూసాము, అదేవిధంగా ఎంటర్ అవుతూ వచ్చేసారు. ఇక మరి రాబోయే రోజుల్లో తనుజ కళ్యాణ్ ఆట ఎలా ఉండబోతుందో చూడాలి. పట్టు వదలని విక్రమార్కుడు అంటూ బిగ్ బాస్ అందించబోతున్నాడు ఒక్కొక్క టాస్క్. ఫిజికల్ టాస్క్లు చూసేందుకు నెటిజన్స్ అయితే చాలా ఆసక్తి చూపిస్తున్నారు. మీరు కొట్టుకోండి, మేము ఎంటర్టైన్మెంట్ అవుతాము అంటూ కూడా కామెడీ చేస్తూ ఉన్నారు. మరి బిగ్ బాస్ ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.